వేదవతి అవని శ్రీకర్ను తీసుకుని సోదమ్మ దగ్గరకు వస్తుంది. సోదమ్మ, వీళ్ళిద్దరూ చిన్న కొడుకు చిన్న కోడలు, వీళ్ళిద్దరి జాతకం ఎలా ఉంటుందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కూర్చోండమ్మా, మీ జాతకం చెప్తాను అని సోదమ్మ అంటుంది. అవని సోదమ్మ దగ్గర కూర్చోగానే ఏది నీ చెయ్యి ఇలా ఇవ్వమ్మా అని చెప్పి సోదమ్మ అడుగుతుంది. అవని చెయ్యి ఇయ్యగానే అవని జాతకం కనపడేలా చెయ్యమ్మా అని చెప్పి అమ్మవారికి సోదమ్మ మొక్కుకుంటుంది. అవని చేతిలో రేఖలు చూసి సోదమ్మ భయపడుతూ ఏది మీ చెయ్యి ఒకసారి ఇవ్వండయ్యా అని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ చెయ్యి ఇయ్యగానే శ్రీకర్ చేతిని కూడా చూసి సోదమ్మ భయపడిపోయి వీరిద్దరికి జాతకం చెప్పలేవనమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సోదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే వేదవతి సోదమ్మ దగ్గరికి వెళ్ళి సోదమ్మ కొడుకు కోడల జాతకంలో ఏమైంది చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి జీవితంలో ఏదో పెద్ద ప్రమాదమే ముంచుకొస్తుందమ్మా, మీ కుటుంబంలోకి ఏదో అనుకోని విపత్తు రాబోతుందని కు సూచనలు అందాయమ్మ అని సోదమ్మ చెప్తూ ఉంటే ఆ మాట విని వేదవతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.